నా పేరు సిరాజ్ అండి. నెల్లూరు జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షుడిని. ఏబీపీ ప్రేక్షకులకు శుభాకాంక్షలతో, అలాగే ఈరోజు కృష్ణ గారి మూడవ వర్ధంతి తరపున ఆ మహా నటుడు సూపర్ స్టార్ కృష్ణ గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మేము హైదరాబాద్కి రాజమౌళి మహేష్ బాబు చేసే
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై ఫ్లాట్ 50% ఆఫ్.
SSMB.
SSMB audio ఈవెంట్కి చేయటం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మేము ఎన్నిక ఇంటర్వ్యూలో పాల్గొంటున్నాం.
సార్, ఏంటి ఈవెంట్ కోసం మీరు ఎంతమంది ఫ్యాన్స్ వచ్చారు?
ఈవెంట్ నుంచి నెల్లూరు నుంచి 300 మంది వచ్చారండి. వీళ్ళు రకరకాలుగా ట్రైన్లలో, బస్సులలో, కార్లలో సొంతంగా వచ్చారు. చాలా రోజుల తర్వాత జరుగుతున్న ఈవెంట్ కాబట్టి పెద్ద ఈవెంట్ ఇది. మహేష్ బాబుకు కొన్ని సంవత్సరాల తర్వాత ఇది పాన్ ఇండియా ఈవెంట్ కాబట్టి మేము అందరం రావడం జరిగింది. అందరికీ కొంత మంచి పాస్లు ఇవ్వలేకపోయామనే ఒక బాధతో కొంత పాస్ల ప్రయత్నంలో ఇక్కడ ఉన్నాము. ఫ్యాన్స్ పాస్లు, ఎల్లో పాస్లు అయితే అందరికీ ఇచ్చారు, కానీ ఈ విఐపి పాస్లు ఏమున్నాయో జిల్లాకు రెండో మూడో ఇచ్చారు. దీనికి మనకు సరిపోవనే నిరసనతో మనం ఇక్కడ తిరుగుతున్నాము. ఫ్యాన్స్ ఈవెంట్ అని చెప్పి ఫ్యాన్స్కి విఐపి పాస్లు ఇవ్వకుండా దాంట్లో ఒక 5-6 కేటగిరీలు పెట్టి ఆఖరి కేటగిరీలో 40,000 మందికి ఫ్యాన్స్కి ఇచ్చామని చెప్పి ఒక క్రికెట్ స్టేడియంలో లాస్ట్లో ఉండే లైన్ లాగా ఎవరు ఆడుతున్నారో ఎవరు చేస్తున్నారో తెలియకుండా అక్కడ 100 ఫీట్స్ ఇది ఎల్ఈడిస్ అక్కడ అరేంజ్ చేయడం జరిగింది.
ఎల్ఈడి.
ఆ ఎల్ఈడిస్ చూసుకునే దానికన్నా మన ఇంట్లో మనం టీవీ చూసుకుంటాం కదా, 59 ఇంచెస్ ఏదో ఈ రోజు ఉన్న అందుబాటులో. కానీ నాకు జరగాల్సింది ఏంది అంటే హీరోని చూడాలనుకున్నాం, డైరెక్టర్ని చూడాలనుకున్నాం, ఈవెంట్ని చూడాలనుకున్నాం. అది జరిగే పరిస్థితి లేదు ఆడ. ఎందుకంటే దాదాపు 1,00,000 మంది జనాభా ఉంటారు, ఇందులో 40,000 మంది పాస్ ఉన్నోళ్ళు ఉన్నారు. వీళ్ళు ఫ్యాన్స్, వీళ్ళు 6వ స్థానంలో ఉంటారు. ఓకే, వైట్ పాస్ ఒకటి, గ్రీన్ పాస్ ఒకటి, బ్లూ పాస్ ఒకటి, ఆరెంజ్ పాస్ ఒకటి అని 4 డివైడ్లు చేశారు. దీంట్లో ఆఖరిలో ఎల్లో పాస్ అని ఇచ్చారు. ఈ ఎల్లో పాస్ అనేది దారి వేరే, వచ్చే ఈవెంట్కి వేరే, దీనికి మార్గం కూడా వేరే, ఎవరికి ఎటువంటి సంబంధం ఉండదు. స్టేజ్కి చాలా దూరం ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే మీకు ఈ పార్సల్ గురించి, దీని గురించి మీకు ఎప్పుడు సమాచారం ఇచ్చారు ముందు?
ఆల్రెడీ ప్రతిదానికి సమాచారం ఉండదండి. మాకు రాష్ట్రానికి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉంటారు, వాళ్ళ ద్వారా త్రూ మనకి ఇస్తారు. ఇంతకుముందు 5,000 మందితో జరిగే శిల్పకళా వేదికలో కూడా మనకు పాస్లు ఇచ్చేవాళ్ళు. దాంట్లో ఎంఈపీ, వివిఐపి, విఐపి ఇలా అని ఉండేవి. ఇక్కడ కూడా అలాగే ఉంటుందనే ఉద్దేశంతో మనం అనుకున్నాము. ఇక్కడ ఏం చేశారంటే the ground RFC అనేది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ, దాంట్లో కొన్ని ఎకరాల్లో తీసుకుని వీళ్ళు సెట్ వేసి ఈవెంట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా భారీగా ఉంటుంది అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఎల్లో పాస్ మాత్రమే ఫ్యాన్స్కి, కొర విఐపి పాస్ ఎవరికి ఇచ్చేది లేదు. అది సెలబ్రిటీలకు, ఆర్టిస్టులకు, ఇంకా మామూలుగా వాళ్ళకు చెందిన బంధువులకు ఇస్తున్నారు. దానికి ఫ్యాన్స్ ఈవెంట్ అని ఎందుకు పేరు పెట్టారో నాకు తెలీదు.
అంటే సాధారణంగా ఫంక్షన్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే సినిమా టెక్నీషియన్స్కి కానీ వాళ్ళకి కానీ కొన్ని విఐపి పాసెస్ అనేవి ఎక్కువ వాళ్ళ దగ్గరే ఉంటాయి కదా.
అవును, అంటే మనం చెప్పేది ఏంటంటే సార్, వాళ్ళు 10,000 మందిని వాళ్ళని పెట్టారనుకోండి, దాంట్లో 10% ఫ్యాన్స్ని కూడా దానికి ఇన్వాల్వ్ చేస్తారు.
ఓకే.
విఐపిలో 90 మంది టెక్నీషియన్ కూర్చుంటే ఓ 10 మంది ఫ్యాన్స్ విఐపీలకి ఇస్తారు. అంటే కృష్ణ గారి అభిమానులే మహేష్ గారి అభిమానులుగా మారారు కాబట్టి వాళ్ళు సీనియర్లు ఉంటారు, బాగా ఉండేవాళ్ళు ఉంటారు. 100 మందిని ఆర్గనైజ్ చేసే ఒక వ్యక్తి నెల్లూరు నుంచి 500 మందినో 300 మందిని తీసుకురావాలంటే దీంట్లో ఒక 10 మంది కృషి ఉంటుంది. ఆ 10 మందికి గౌరవం కలిగించి కొరవ 290 మంది ఎల్లో పాస్లో కూర్చుంటారు. దానికి అభ్యంతరం చెప్పటంలో మనం. ఇక్కడ ఏంటంటే ఒక జిల్లాకు 3 4 పాస్లు విఐపి పాస్లు ఇస్తూ ఉంటారు. జిల్లాకు 4 3 అంటే ఒక జిల్లాలో ఎన్ని పట్టణాలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి, కనీసం ఒక 10 అయినా 15 అయినా ఇవ్వాలా. ఆ గ్రౌండ్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి. పెద్ద స్టేజ్ అంటే పెద్దది ఇవ్వాలా, చిన్న స్టేజు అంటే చిన్నది ఇవ్వాలి. కనీసం ఒక 10 ఇవ్వాలి కదా జిల్లాకు. రాష్ట్రంలో మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉండే మొత్తం జిల్లాలకు వేసుకుంటే తలా 10 ఇస్తే 500 అవుతాయి. మనం దాంట్లో భాగంలో 10% అడుగుతున్నాం కానీ మేము మొత్తం ఆక్యుపై చేసుకొని ఆడ కూర్చుంటాం అనేది కాదు. ఇంకోటి కూడా ఏంది, మీరు 10 ఇచ్చినప్పుడు దాన్ని గౌరవంగా ఉండే వాళ్లకు దాన్ని ఇంతలా ఈరోజు ఢిల్లీ లాంటి ప్లేస్లో బాంబులు పేలినా మీరు ఫంక్షన్ చేస్తున్నారు అంటే ఎంతలా ధైర్యంతో చేస్తున్నారు? దాంట్లో 10 మంది ఫ్యాన్స్ని ఇన్వాల్వ్ చేస్తే మీకు ఏమవుతుంది?
ఇది మీ యొక్క అభిప్రాయాన్ని కృష్ణ గారి కుటుంబానికి, మహేష్ గారి కుటుంబానికి తెలియజేసే ప్రయత్నం చేశారా?
ఎవరు మధ్యలో వారధులు ఉంటారో వాళ్ళు మన దాకా పోనిచ్చటం లేదు, మనం చెప్పే అవకాశం రాదు.
ఓకే.
ఎందుకంటే ఒక హీరో కాడికి ఒక అభిమాని పోవాలంటే రెగ్యులర్గా షూటింగ్లు జరిగేటప్పుడు అలాంటప్పుడు అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళు ఇళ్లలో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు మనకు అంత అవకాశం రాదు. మనం ఉన్నామని తెలియచేయాల్సిన ఎవరు ఇక్కడ మన ఇద్దరి మధ్యలో వారాది ఉంటారో వారిని పిఆర్ఓ అని పిలుస్తారో మేనేజర్ అని పిలుస్తారో తెలియదు. కానీ అతను ఎవరితో కాంట్రాక్ట్లో ఉండరో, ఎవరు ఫోన్లు తీరు.
కృష్ణ గారు ఉన్నప్పుడు నేరుగా అభిమానులతో ఆయనే మాట్లాడేవాళ్ళు. ఇంటికి వచ్చినప్పుడు అందరితో కూర్చుని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అది కొంత తగ్గిందనుకో.
కొంత కాదండి, నాకు తెలిసి సింహాసనం ఫంక్షన్కి 1000 బస్సులు, 500 కార్లు, రకరకాల ట్రైన్లు లో మా మామూలు ప్రయాణంలో బైక్లలో కూడా చెన్నైకి వచ్చిన రోజులు ఉన్నాయి. విజిపి గార్డెన్స్లో సింహాసనం 100 ఓపెనింగ్ ఫంక్షన్ను చాలా గ్రాండ్గా చేశారు. దాదాపు 1,25,000 మంది విజిపిలో సముద్రంలో ఇసుక రేవణంలో మధ్యలో చేశారు. అక్కడ మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు విత్ నాన్ వెజ్తో కృష్ణ గారు. దాని తర్వాత ఒక 30 జన్మదినాలు ఊటీలో చేసుకుంటే ప్రతి సమ్మర్లో మే 31 ఊటీలో జరుపుకుంటే మిడిల్ సమ్మర్ది బాగా సమ్మర్లో అక్కడ కృష్ణ గారి అభిమానులు అందరినీ పిలిచి రకరకాల వంటకాలతో భోజనాలు పెట్టి ఫంక్షన్ చేసుకునేవాళ్ళు. దాని తర్వాత గత 5 ఏళ్ల క్రితం కూడా తను ఇక్కడ నానకరామ్గూడలో తన ఇంట్లో జరిగితే కూడా చేశారు. కృష్ణ గారు అంటే ఆ రోజుల్లో అభిమానాలు వేరే, ఆ రోజుల్లో వర్షన్స్ వేరే. అప్పుడు ఒక లిమిటెడ్గా ఉండేది. ఈరోజు వేలల్లో లక్షల్లో అభిమానులు తయారయ్యారు. మహేష్ బాబు అటు చేయమని కాదు, కానీ ఒట్టి హాయ్ బాయ్లు అనేది కూడా కాకుండా అభిమానులకు చెప్పి ఇప్పించమనేదే మన మనవి. నా అభిమానుల వాళ్ళు మీరు 90 మంది వస్తే వాళ్ళని కూడా 10 మంది తీసుకుపోమని చెప్పాలా, కానీ ఆ సూచనలు ఇక్కడ కనపడటం లేదు.
అసలు గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కి కృష్ణ గారి అభిమానులు కానీ మహేష్ గారి అభిమానులు కానీ టోటల్ ఎంతమంది వచ్చారు మీ అభిమాన సంఘాల?
40,000 మందికి పాస్ ఇచ్చారు. 40,000 మంది పలు రాష్ట్రాల నుంచి మహేష్ అభిమానులు పాల్గొంటారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే, వాళ్ళందరికీ ఇక్కడ ఇతర హైదరాబాద్ సిటీ కాకుండా ఇతర నగరాలు అవ్వచ్చు, జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి బస లాంటి ఏర్పాట్లు ఏమైనా, స్టేయింగ్ అని ఏదైనా?
ఎవ్వరు ఏం చేయరండి. అభిమాని తన సొంత డబ్బులతో రావాలా, తన సొంత డబ్బులతో పోవాలా. ప్లాస్టిక్ గ్లాస్లో నీళ్లు కూడా ఇవ్వరు, లాఖరికి ఒక చిన్న వాటర్ బాటిల్ కూడా ఇవ్వరు. ఇంతవరకు ఇచ్చిన దాఖలు లేవు అభిమానులకు గత దశాబ్దం నుంచి.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ రెడ్ అలర్ట్ నడుస్తుంది హైదరాబాద్లో. ఈ నేపథ్యంలో ఒక నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా, అభిమానుల సంఘం అధ్యక్షుడిగా మీరు అభిమానులకు ఎటువంటి సూచనలు చేశారు?
అక్కడ 2,000 మంది పోలీసులు, డిఎస్పీలు, డిఐజీలతో కూడి సెక్యూరిటీ ఉంది. దాదాపు 500 మంది బౌన్సర్లు ఉన్నారు. అందులో ఆర్ఎఫ్సికి రోజుకు 10,000 మంది వచ్చిపోతుంటారు. ఇదేం కొత్త కాదు. వాళ్ళు తగిన ప్రికాషన్స్ ఉన్నారు, తగిన అందుకనే ఆర్ఎఫ్సిలో చేస్తున్నారు. అంటే రెడ్ అలర్ట్ ఉన్నా లేకపోయినా, మన ఫంక్షన్ లేకపోయినా ఆర్ఎఫ్సికి రోజుకు 5,000 నుంచి 10,000 మంది వచ్చిపోతుంటారు చూసేదాన్ని. ఈరోజు కాస్త ఎక్కువ వస్తారు. అక్కడ ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు. ఫంక్షన్ చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. చాలా పెద్ద సక్సెస్ కావాలని కూడా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక అభిమానిగా ఆశించేది ఏముంటుంది? అభిమాని హీరో మీద డబ్బు సంపాదించలేడు, అభిమానం ఇవ్వటం ఖర్చు పెట్టడం తప్ప. కాకపోతే వాళ్ళలో 10% మనల్ని భాగం చేయమని. మీరు 5,000 మంది వైట్ పాస్లు అన్నారు, 5,000 మందికి నీలం అన్నారు, ఇంకోటి బ్లూ అన్నారు, మొత్తం ఒక 10,000 మంది టార్గెట్. తర్వాత 50,000 మంది, 40,000 మంది అభిమానులు ఉన్నారు. 40,000 అనేది సంఖ్య పెద్దది, 10,000 అనేది చిన్నది ఉన్నా అది విఐపి సంఖ్య, ఇది జనరల్ సంఖ్య. దాంట్లో ఆ 10,000లో మనకు ఒక 5% అయినా భాగం కలిగించామని కోరుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు ఆల్రెడీ కుంభా లుక్ వచ్చింది. సినిమా విషయానికి వస్తే పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ వచ్చింది అండ్ ప్రియాంక చోప్రా లుక్ రిలీజ్ చేశారు. ఆ రెండు లుక్స్ ఎలా అనిపించింది?
సార్, రాజమౌళి చేసేదానికి లుక్స్ని గురించి మాట్లాడే అంత ఇది కాదు, కానీ ఆయన ఏం చేసినా ఒక మహాయజ్ఞం లాగా ఉంటుంది, ఒక మహా సక్సెస్ వస్తుంది. ఎలాంటి దాన్నైనా ఆయన చేయగలరు అనేది ఆయన మార్కు. తన తొలి సినిమా నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కి ఈరోజు స్కై లిమిట్లో ఉన్నారు ఆయన. ఆయన ఇండియాలో డైరెక్టర్ గారు ప్రపంచ డైరెక్టర్లో 1-2 స్థానాల్లో ఉన్నారని నా ఉద్దేశం. అలాగే మా హీరో కూడా pan India hero first time అవుతున్నాడు. తనని కూడా అందరూ అడాప్ట్ చేసుకుంటారు. ఎందుకంటే Mahesh Babu look is a global. Mahesh Babu look South Indian కాదు, నార్త్ ఇండియన్ కాదు, గ్లోబల్లో. ఇంతవరకు రాజమౌళి చేసిన హీరోలు అందరూ South Indian look. Hero image ఉండొచ్చు, అతను పెద్ద హీరో అయి ఉండొచ్చు, మహేష్ బాబుతో సమానం అయి ఉండొచ్చు, కానీ తన లుక్ మాత్రం సౌత్ ఇండియన్ లాగా ఉంటుంది. ఒక మహేష్ బాబు ఒక్కడే ఎక్స్పెషల్. యూఎస్ఏ పోతే యూఎస్ఏ అంటే మామూలుగా కంట్రీస్లో 157 కంట్రీలు అడాప్ట్ చేసుకునే లుక్ ఉంటుంది. అతను ఒక సౌత్ ఇండియన్ హీరోగా ఉంటాడు, ఒక సౌత్ హీరోగా ఉంటాడు, నార్త్ ఇండియన్ హీరోగా ఉంటాడు, ప్రపంచ స్థాయిలో పోతే హాలీవుడ్ హీరో లాగా ఉంటాడు. అంటే అతని ఫిజిక్, ఆయన గ్లామరు అది ఒక సపరేట్. మనమే కాదు, అందరు సెలబ్రిటీలు కూడా అదే చెప్తారు. సో ఈ సక్సెస్ పాత రాజమౌళి సినిమాల కన్నా డబుల్ సక్సెస్ అవుతుంది అనేది నేను ఆశిస్తున్నాను.